నమస్తే, welcome to Swapnika TV. గత 2 దశాబ్దాలకు పైగా ఎన్నో పాటలు పాడి ఎందరో అభిమానులను సంపాదించుకున్న singer kalpana ఆత్మహత్య చేసుకున్నారు. 2 రోజులుగా ఇంట్లోనే ఉన్న తనను గుర్తించి అక్కడి వాళ్ళు హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్లారు. ప్రస్తుతం కల్పన గారు వెంటిలేటర్ మీద ఉన్నారు. అయితే మహాశివరాత్రి రోజు ఎంతో అబ్బురపరిచే పాటలు పాడి 2 రోజుల తర్వాత ఇలా విగత జీవిక వెంటిలేటర్ మీద కనిపించడం అభిమానులనే కాదు, అలాగే ఇంట్లో వాళ్ళను కూడా భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ చేయడంతో తన రెండో భర్త అక్కడ ఉన్న వాళ్ళకి సమాచారం ఇవ్వడంతో ఆమెను ఇప్పుడు ఆసుపత్రిలో తీసుకుని వెళ్లారు. సో ఇక్కడ చూస్తున్న ఫోటోలు చూస్తే గుండె తరుక్కుపోతుంది. అయితే singer kalpana ఎందుకు చనిపోవాలని అనుకుంది? శృంగార వేధింపులే కారణమా? మొదటి భర్తని ఎందుకు వదిలేసింది? రెండో పెళ్లి ఎప్పుడు చేసుకుంది? అతను అసలు ఏం చేస్తాడు? స్టార్ సెలబ్రిటీ అయినా పిల్లల చదువు కూడా డబ్బులు లేకుండా ఎందుకైంది? ఒంటరిగా ఎందుకుంటుంది? singer kalpana జీవితం వెనుక చీకటి రహస్యాలేంటి? ఆ రోజు రాత్రి స్టార్ హీరోని కల్పన ఎందుకు కలిసింది? ఆ హీరోకి ఈమెకు సంబంధమేంటి? 3000కు పైగా పాటలు పాడిన కల్పనకి ఆర్థిక ఇబ్బందులు రావటం నిజమేనా? తల్లి, తండ్రి, తమ్ముడు, చెల్లి అందరూ సింగర్సే అయినా పేదరికంలో ఎందుకు ఒంటరిగా మిగిలిపోయింది? ఈమెకి పరిస్థితి ఎందుకొచ్చింది? క్లియర్ గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎదుటి వారిని చూసి వాళ్ళకేంలే, సెలబ్రిటీ బాగా ఫేమస్, డబ్బులకు కొదవేమనుకుంటాం. ఇలా అనుకుంటేనే పప్పులో కాలేసినట్టే. కానీ సెలబ్రిటీ జీవితాల్లోనూ కష్టాలు ఉంటాయి, వాళ్ళకు కూడా కన్నీరుంటుంది, ఆర్థిక సమస్యలు కూడా ఉంటాయని చాలా మందికి తెలియదు. singer kalpana గారు కూడా ప్రస్తుతం ఇలాంటి సమస్యలతోనే ఆత్మహత్య చేసుకుంది. కల్పన గారు బయటకి కనిపించినంత జోష్గా తన జీవితం అయితే లేదు. చిన్నప్పటి నుంచి కష్టాలు పడుతూనే ఈ స్థాయికి వచ్చారు. కల్పన పూర్తి పేరు కల్పన రాఘవేంద్ర. ఈమె 1973లో తమిళనాడులోని చెన్నైలో పుట్టి పెరిగారు. ఈమె తండ్రి పేరు టిఎస్ రాఘవేంద్ర. తండ్రి కూడా ప్రముఖ నేపథ్య గాయకుడు. తల్లి పేరు సులోచన. ఈమె కూడా గాయకురాలే. కల్పనకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అతని పేరు షికీనా శాన్. ఇతను కూడా సింగరే. ఇలా ఇంట్లో అందరూ సింగర్సే. కల్పన గారు చెన్నైలో బీటెక్ తర్వాత మాస్టర్స్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్ చేసింది. ఆ తర్వాత మదురైలో టి శ్రీనివాసన్ దగ్గర శిక్షణ కూడా తీసుకుంది. కల్పన గారు తనకు 5 ఏళ్లున్నప్పుడే సాలూరి రావు సారిచే అనే కుటుంబ కథ సినిమాలో ఒక పాట కూడా పాడింది. అప్పటి నుంచి ఇండియాలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా తను సంగీత ప్రదర్శనలు ఇచ్చేది. సింగర్ గా మాత్రమే కాకుండా నటిగా, డబ్బింగ్ ఆర్టిస్ట్ గా చేశారు. చిన్నప్పటి నుంచే సింగర్ అవ్వాలని కోరిక ఉండేది. కల్పన తన కెరియర్ తమిళంలో మొదలుపెట్టినా తెలుగులో బాగా గుర్తింపు వచ్చింది. చాలా కష్టమైన పాటలను కూడా అలవోకగా పాడగల గొప్ప singer kalpana గారు. అందుకే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు రాక్షసి అని ముద్దుగా పిలిచేవారు. ఎంతటి కఠోరమైన పాటలనైనా కూడా చాలా తేలికగా మంచినీళ్లు తాగినట్లు పాడేస్తావని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఎప్పుడూ ఈమెను మెచ్చుకునేవారు. కల్పన గారు బాలనటిగా తెలుగు చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టింది. ఈమె సుమారు 3 ఏళ్ల వయసులో తొలిసారిగా ఈనాడు అనే మలయాళ చిత్రంలో నటించింది. బాలకృష్ణ హీరోగా సీతారామ కళ్యాణం అనే మూవీలో రాళ్లల్లో ఇసుకల్లో రాశాను ఇద్దరి పేర్లు అనే పాటలో బాలనటిగా కల్పన కనిపిస్తుంది. ఈ పాట ఎంత హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికీ ప్రేమ జంటలు ఈ పాట పాడుతూనే ఉంటారు. విఠలాచార్య దర్శకత్వంలో వచ్చిన కామాక్షి కటాక్షం మూవీలో కూడా కల్పన గారు బాలనటిగా నటించారు. అలా చిన్నప్పుడే బాలనటిగా 30 సినిమాల్లో నటించారు కల్పన గారు. కల్పన గారు తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో 3000కు పైగానే పాటలు పాడారు. అందులో దాదాపు అన్ని సూపర్ హిట్ పాటలే. అలా వృత్తి జీవితం అద్భుతంగా సాగుతున్న తరుణంలో వ్యక్తిగత జీవితం మాత్రం అస్సలు బాగాలేదనే చెప్పాలి. కల్పన గారికి 25 ఏళ్ల వయసులోనే పెళ్లి జరిగింది. పెళ్లైన సంవత్సరానికే కూతురు పుట్టింది. అయితే పెళ్లైన 3 ఏళ్లకే ఇంట్లో గొడవలు రావడం మొదలయ్యాయి. ప్రతిరోజు గొడవ పడటం కంటే కూతురి కోసం విడిపోవడమే బెటర్ అని అలా 2010లో మొదటి భర్తకు విడాకులిచ్చింది కల్పన. విడాకులయ్యాక అవకాశాలు లేక ఆర్థికంగా చాలా ఇబ్బంది పడింది. ఇంట్లో అడగలేదు, అందుకే ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంది. ఆ టైంలో సింగర్ చిత్రమ్మ కల్పన గారికి ఓదార్పు ఇచ్చారు. అవకాశాలు మన దగ్గరికి రావు, మనమే అవకాశాల దగ్గరికి వెళ్ళాలి అని సపోర్ట్ చేసింది. అప్పుడు మలయాళంలో స్టార్ సింగర్స్ పోటీ నడుస్తుంది. అప్పుడు ఆ పోటీల్లో పోటీ చేయమని చిత్రమ్మ చెప్పడంతో కల్పన గారు ఆ పోటీల్లో పాల్గొన్నారు. అప్పటికి కల్పన గారికి మలయాళం రాదు. ఆ పోటీల్లో గెలిస్తే ₹1 కోటి బహుమతి ఉంటుంది. అలా తన ఆర్థిక పరిస్థితి కోసం కసిగా కష్టపడి పాటలు పాడారు. ఆ పోటీల్లో విజేతగా నిలిచి ₹1 కోటి గెలుచుకున్నారు. ఇక అక్కడి నుంచి కల్పన గారు వెనక్కు తిరిగి చూడలేదు. 2001లో కల్పన గారి పేరు బాగా ఫేమస్ అయింది. అలా అప్పుడు చిత్రమ్మ చెప్పడం వల్లే ఇప్పుడు కల్పన గారు ఈ స్థాయిలో ఉన్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఆ టైంలో 14 ఏళ్ల కూతుర్ని చెల్లెలి ఇంట్లో వదిలి వెళ్లేది. అలా చెల్లి భర్త ఈమె కూతురు పైన అసభ్యంగా ప్రవర్తించేవాడు. అది తెలుసుకున్న కల్పన చెల్లి భర్త మీదనే కేసు పెట్టింది. ఆ తర్వాత మళ్లీ చెల్లి బ్రతిమలాడటంతో చెల్లెలి ముఖం చూసి కేసుని వెనక్కు తీసుకుంది. అలా అప్పటి నుంచి చెల్లి ఇంటికి వెళ్లడం కానీ మాట్లాడటం కానీ అన్నీ ఆపేసింది. అయితే కల్పన గారు మొదటి భర్తకు విడాకులు ఇచ్చారన్న విషయం అందరికీ తెలుసు. కానీ రెండో పెళ్లి చేసుకుందన్న విషయం మాత్రం ఎవ్వరికీ తెలీదు. ఎందుకంటే రెండో పెళ్లి చేసుకున్న అతను ఒక క్రిస్టియన్, అందులోనూ కేరళకు చెందిన ఒక పాస్టర్. కల్పన గారు ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు. రెండో పెళ్లి కోసం క్రిస్టియన్ మతంలోకి మారారు. ఇదే బంధువులకు స్నేహితులకు తెలిస్తే దూరం పెడతారని భయపడింది. ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేసింది కల్పన. పిల్లలను చెన్నైలో రెండో భర్త దగ్గర వదిలేసి చదువులు కూడా అతనే చూసుకునేవారట.
కల్పన గారు మాత్రం హైదరాబాద్ లో ఒక్కరే ఉండేవారు. రెండో పెళ్లి విషయం దాచిపెట్టి కేవలం పిల్లల గురించి, వారి చదువు గురించి అందరికీ చెప్పేదే. రెండో భర్త వల్ల కల్పన గారు ఇద్దరు ఆడపిల్లలను కన్నారు. ఆ పిల్లలు కూడా భర్త దగ్గరే ఉండేవారు. అప్పుడప్పుడు వెళ్లి చూసి వచ్చేదే. కల్పన మొదటి భర్త పేరు కార్తిక్. ఇతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. పెళ్ళైనప్పటి నుంచి కల్పన గారిని విదేశాలకు రమ్మని, పాటలు పాడమని, అక్కడికి రావాలని మానేయమని చెప్పేవారట. అది నచ్చకే ఇద్దరు విడిపోయారు. ఇప్పుడు మొదటి భర్త ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. రెండో పెళ్ళయ్యాక భర్త ఫోటో ఒక్కటి కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయలేదు, బయటకు కూడా చెప్పలేదు. హైదరాబాద్ లోని నిజాంపేట్లో కల్పన గారు ఒంటరిగా ఉంటున్నారు. ముగ్గురు కూతుర్లున్నా కూడా ఒక్కరితో కూడా కలిసి ఉండట్లేదు కల్పన. భర్త దగ్గర పిల్లలు పెరుగుతున్నారు. పిల్లల చదువులు, సౌకర్యాలు మొత్తం రెండో భర్తే చూసుకుంటున్నాడు. అయితే కల్పన గారికి రెండో భర్తకు కూడా చిన్నపాటి గొడవలు ఉన్నట్లు తెలుస్తుంది. రెండో భర్త కూడా చెన్నైకి వచ్చేయమని రెండో భర్త పిల్లలు అడిగేవాళ్ళట. లేదు, నేను హైదరాబాద్ లోనే ఉంటాను, మీరే ఇక్కడికి రండి అని కల్పన గారు అనేవాళ్ళట. అందుకు వాళ్ళు ఒప్పుకునే వాళ్ళు కాదు. ఇక చేసేదేమీ లేక ప్రతిరోజు రెండో భర్త కల్పనకి ఫోన్ చేసి రమ్మని బ్రతిమలాడేవాడు. అయినా ఆమె వినేది కాదు. అలా మొన్న రాత్రి కూడా ఇద్దరి మధ్య గొడవైంది. అప్పుడు తనకు లైఫ్ ఇచ్చిన ఒక స్టార్ హీరోకి ఫోన్ చేసింది. పిచ్చి పట్టిందా, చనిపోవడం ఏంటి, నువ్వు ఫస్ట్ మా ఇంటికి రాని కల్పనకు తన ఇంటికి పిలిచి మాట్లాడాడు ఆ స్టార్ హీరో. కొన్ని గంటలు అక్కడే ఉన్న కల్పన అర్ధరాత్రి ఇంటికొచ్చాక నిద్ర మాత్రలు వేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. తన ఆత్మహత్యకు కారణం ఒంటరితనమే అనే చెప్పాలి. భర్త పిల్లలు వదిలేసి వెళ్లడంతో తట్టుకోలేకే ఒంటరిగా ఉండలేక రోజు డిప్రెషన్లోకి వెళ్లిపోయింది. ఇలా ఇప్పుడు ఆసుపత్రిలో చలనం లేకుండా ఉండిపోయింది కల్పన గారు. అయితే కల్పన గారు మెలోడీ సాంగ్స్ తో పాటు రాగాల పరమైన పాటలను అనేకం పాడారు. అలాంటి పాటలను పాడటానికి కేవలం కల్పనే ఎంచుకునేవారు ఎక్కువగా music directors. Shankar Mahadevan, drugs Sivamani, Mani Ratnam వంటి వాళ్ళు టాప్ డైరెక్టర్స్ కూడా కల్పనతోనే పెద్ద పెద్ద పాటలు పాడించేవారు. 1999లో మణిశర్మ దర్శకత్వంలో మనోహరం అనే తెలుగు సినిమా కోసం మంగళగౌరి పాట కోసం ఆమె స్వరాన్ని ఇచ్చినప్పుడు కల్పనకు మంచి పేరు వచ్చింది. ప్లేబ్యాక్ గాయకులు, స్వరకర్తలు AR Rahman, Ilaiyaraaja, SP Balasubrahmanyam, KV Mahadevan, KS Chitra ఇలా ఎంతో మంది స్వరకర్తలు, గాయకులతో కలిసి పనిచేశారు. ఈ మధ్య ఆమె ఈటీవీ, జెమినీ టీవీ, మా టీవీతో చాలా అనుబంధాన్ని కూడా పెంచుకున్నారు. ముఖ్యంగా ఈటీవీ నిర్వహించే ప్రతి పాటల ప్రోగ్రాంలో కల్పన పాటలు ఖచ్చితంగా ఉండేవి. ఈటీవీ స్వరాభిషేకం కార్యక్రమం మొదలుపెట్టినప్పటి నుంచి ప్రతి కార్యక్రమంలో కూడా కల్పనకు ఈటీవీ పెద్ద పీట వేస్తుంది. అయితే రామోజీరావు కూడా కల్పన అంటే చాలా గౌరవించేవాళ్ళు. మా టీవీలో బిగ్ బాస్ షోలో కూడా కల్పన గారు మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే కల్పన గారికి ప్లేబ్యాక్ సింగర్ గా నంది అవార్డు కూడా 2013 సంవత్సరంలో అందుకున్నారు.
అలా singer kalpana గారు ఒక ఇంటర్వ్యూలో పాల్గొని ఆ ఇంటర్వ్యూలో కూడా జీవితంలో ఎదురైన పరిస్థితుల గురించి ఈటీవీలో చెప్పారు. గత 25 ఏళ్లుగా పాటలు పాడుతూనే ఉన్నాను, కానీ 2010 నుంచి దూరంగా ఉంటున్నారు. అప్పటికే ముగ్గురు పిల్లలున్నారు, వారిని చదివించాలి, కానీ ఉద్యోగం లేదు. పాటలు పాడేందుకు ఒక్క అవకాశం కూడా రాలేదు. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నానని అప్పట్లోనే చెప్పారు. కానీ ఆ సమయంలో సింగర్ చిత్రమ్మ నాకు ధైర్యం చెప్పిందని చెప్పారు. నువ్వు ఆత్మహత్య చేసుకోవడానికి పుట్టావా అంటూ ధైర్యం చెప్పిందని తన మాటలు కూడా గుర్తు చేసుకుంది. ఇండస్ట్రీ పరువు తీసే కన్నా ఇక్కడే ఉండి బ్రతికి చూపించాలి అని అప్పటి నుంచి పట్టుదలగా తను చేసింది. అయితే ఇప్పుడు రెండవ భర్త గురించి చెప్పాలి అంటే భర్త కల్పన, భర్త ప్రసాద్ ప్రభాకర్ రెండవ భర్త. ఇతను ఒక వ్యాపారవేత్త, పాస్టర్ కూడా. ఆయన చెన్నైలోనే ఉంటున్నారు. తనకు 19 ఏళ్ల కూతుర్ని ఆయనే చూసుకుంటున్నారట. ఆమె స్టడీస్, ఇతర వగైరా అన్నీ కూడా అతనే భరిస్తున్నాడు. అయితే ప్రసాద్ కి కల్పన సింగర్ గా ఎదగటం నచ్చలేదు. దీంతో చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు, చిత్రహింసలకు గురి చేసేవాళ్ళు, ఆమెను కెరియర్ పరంగా ఎదగనీయకుండా చేసేవాళ్ళు. అందుకోసం ఎన్నో కుట్రలు కూడా చేసేవాళ్ళు, ఫిజికల్ గా హింసించేవాడు. అందుకే ఆయనకు దూరంగా ఉంటుందని తెలుస్తుంది. ఇప్పుడు కల్పన ఆత్మహత్య చేసుకోవడానికి కూడా కారణం ఈ రెండో భర్తే అని అనుమానాలు కూడా పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు అతన్ని విచారిస్తున్నారు కూడా. తనతో పాటు వచ్చేయాలని, సింగర్ గా కొనసాగొద్దు అని రెండవ భర్త కూడా చెప్పడంతో తను ఇంకా ఏం చేయాలో తెలియక డిప్రెషన్ లోకి వెళ్ళిపోయింది. సో తన దగ్గరున్న ముగ్గురు కూతుర్లని, అంటే మొదటి భర్తకు పుట్టిన ఒక కూతురు, రెండవ భర్తకు పుట్టిన ఇద్దరు కూతుర్లు, మొత్తం ముగ్గురు కూతుర్లను కూడా ఆ రెండవ భర్త దగ్గరే ఉంచుకొని వాళ్ళ యోగక్షేమాలన్నీ చూసుకుంటూ ఉన్నాడు. కల్పనను కూడా అక్కడికి రమ్మని ఫోర్స్ చేయడంతో తను వెళ్ళలేక, ఒంటరిగా ఇక్కడ ఉండలేక రోజు డిప్రెషన్ లోకి వెళ్ళిపోయిందని పోలీసులు ఇప్పుడు ప్రాథమికంగా విచారణ చేసి చెప్తున్నారు. ఒక గొప్ప గాయకురాలు, నటి, చిన్నప్పుడే 30కి పైగా చిత్రాల్లో బాలనటిగా నటించి 3000కు పైగా పాటలు పాడటం అంటే అంత చిన్న విషయం కాదు. అలాంటి ఒక గొప్ప గాయని ఇలా అవ్వటం నిజంగానే బాధాకరమనే చెప్పాలి. సో తను ఇప్పుడు ప్రస్తుతం హోలిస్టిక్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. భర్తని పోలీసులు అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్లారు. ప్రస్తుతానికి పిల్లలైతే చెన్నైలోనే ఉన్నారు. సో ఇప్పటికీ ఒంటరిగానే చావు బ్రతుకుల మధ్య బ్రతకాలా చావాలా అని కల్పన గారు పోరాడుతున్నారనే చెప్పాలి. ఇలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదని నిజంగా నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక గొప్ప సెలబ్రిటీ, అంతకన్నా గొప్ప గాయకురాలు ఇలా జరగడం నిజంగానే బాధాకరం. ఒంటరిగా 2 రోజుల పాటు బెడ్ మీదనే నిద్ర మాత్రలు వేసుకుని చనిపోయేంత పరిస్థితి వచ్చింది అంటే ఎంత మనోవేదన అనుభవించి ఉంటుందో ఒక్కసారి ఊహించుకుందాం. నిజంగానే తను ఇప్పుడైతే ప్రస్తుతానికి తన ఆరోగ్యం బాగానే ఉంది అని పోలీసులు చెప్తూ ఉన్నారు. తను మళ్ళీ యథావిధిగా తన ఆరోగ్యం బాగుండాలని, ఆత్మహత్య చేసుకోవాలనే ఉద్దేశమే ఇంకా తనకు రాకూడదు అని, తను గొప్ప గొప్ప పాటలు మనకు అందిస్తూనే ఉండాలని, ఆ శివయ్య తీసుకుని వెళ్ళినప్పుడే ఎవరైనా కూడా వెళ్ళాలి తప్ప ఇలా ఆత్మహత్యకి ఎవరు పాల్పడకండి. సో ఇది మనం ఎన్నోసార్లు చెప్పాము, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఆత్మహత్య చేసుకోవాలి అనే ఒక ఆలోచన రావడమే అంతకు మించిన దరిద్రమైన బ్రతుకు అనేది ఇంకొకటి ఉండదు. ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా పోరాడాలే తప్ప ఆత్మహత్య చేసుకోకూడదు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఈ కల్పన గారికి ఆరోగ్యం బాగుపడాలని, తను మళ్ళీ యథావిధిగా ఉండాలి అని, తన ఆరోగ్యం కోలుకోవాలని మనం అందరం కోరుకుందాం. మీరు కూడా ఖచ్చితంగా కల్పన గారి గురించి తన ఆరోగ్యం బాగుపడాలని కామెంట్ రూపంలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.